హాయ్ అండి, ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఇట్లా తోటంతా పచ్చదనంతో నిండిపోవాలి, పెస్ట్ కూడా లేకుండా ఉండాలంటే నేనేం చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి నేను. అది మనం ఎప్పుడు చేసుకునేదే. ఇవి బియ్యం కడిగిన నీళ్ళతో చేసిన కళ్ళు ద్రావణం అండి. ఇది ఒక లీటర్ ద్రావణము నేను పెస్ట్ కంట్రోలర్గా కూడా ఉపయోగిస్తాను. అది ఎట్లాగంటే, ఇవి మనం పసుపు తీసేసిన వేర్లండి, వాటిని కషాయం చేసుకున్నాను నేను. మీ దగ్గర అది లేదనుకోండి, ఒక పావు స్పూను ఒక లీటర్ ద్రావణానికి పసుపు కలుపుకోండి, ఒక పావు స్పూను. ఇదైతే ఫిఫ్టీ ఎంఎల్ కషాయం వేసుకోండి. ఇది ఇట్లాగా ఒక లీటరు ద్రావణానికి ఫిఫ్టీ ఎంఎల్ కషాయం వేసుకొని ఐదు లీటర్ల నీళ్లు నేను కలుపుతున్నాను. దానికి కలిపేసి అది స్ప్రే చేస్తాను. ఇట్లా చేస్తే కనుక మనకి మొక్కలు పచ్చగా ఉండటంతో పాటు పెస్ట్ కూడా కంట్రోల్ అవుతుందండి. ఇది మీరు వారంలో ఒకరోజు చేయండి. ఇట్లా చేస్తే మీ మొక్కలన్నీ కూడా చక్కగా చిగురించి పువ్వులు అనేవి బాగా పూస్తాయి.